కోవిడ్ క్రైసిస్ తర్వాత చాలా మందికి ఇన్వెస్ట్మెంట్స్ పైన ఫోకస్ పెరిగింది. కాస్త రిస్క్ తక్కువగా ఉండి లాంగ్ టర్మ్ కి హై రిటర్న్స్ వచ్చే ప్లాట్ఫామ్స్ కోసం వెతకడం మొదలుపెట్టారు. సో ఈ ప్రాసెస్ లో వారికి పరిచయమైందే మ్యూచువల్ ఫండ్స్. అసలు ఈ మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏంటి, ఎలా వర్క్ అవుతాయి, స్టాక్స్ కు వీటికి డిఫరెన్స్ ఏంటి, ఈ రోజు బీ స్కూల్లో తెలుసుకుందాం. మనం క్లియర్ గా గుర్తించాల్సిన విషయం ఏంటంటే మ్యూచువల్ ఫండ్స్ అనేవి డైరెక్ట్ స్టాక్స్ కావు. మ్యూచువల్ ఫండ్స్ లో పూల్ ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది. ఫండ్ మేనేజర్ మన దగ్గర తీసుకున్న డబ్బుతో మల్టిపుల్ స్టాక్స్ లో పెట్టుబడి పెడతాడు. ఇన్వెస్టర్స్ నుంచి తలో వెయ్యి రూపాయలు సేకరిస్తే ఆ మొత్తాన్ని fund manager set of stocks లో ఇన్వెస్ట్ చేసి వచ్చిన రిటర్న్స్ ను ఇన్వెస్టర్స్ కు ఈక్వల్ గా డిస్ట్రిబ్యూట్ చేస్తాడు. లంసమ్ లేదా సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అనే రెండు పద్ధతుల్లో మనం మ్యూచువల్ ఫండ్స్ లో ఇన్వెస్ట్ చేయొచ్చు. ఎస్ఐపికి అయితే మినిమం అమౌంట్ లిమిట్ అనేది లేదు. ఈ మధ్య కాలంలో డైలీ ఎస్ఐపి పేరుతో రోజుకు ఇరవై ముప్పై రూపాయల ఇన్వెస్ట్మెంట్ చేసుకునే సదుపాయం కూడా అందుబాటులోకి వచ్చింది. మరి మ్యూచువల్ ఫండ్స్ లో రిస్క్ ఎందుకు తక్కువ? ఇన్వెస్టర్స్ అమౌంట్ ఓ పర్టికులర్ స్టాక్కే పరిమితం కాకుండా వివిధ కంపెనీల షేర్లలో పెట్టుబడి పెట్టడం వల్ల కార్పస్ అనేది సాధారణంగా బ్యాలెన్స్డ్ గా ఉంటుంది. మన అమౌంట్ సెట్ ఆఫ్ స్టాక్స్ లో ఇన్వెస్ట్ చేసేది ప్రొఫెషనల్స్ కాబట్టి రిస్క్ ఫ్యాక్టర్ తక్కువగా ఉంటుంది. మరి Kotak mutual fund, Tata mutual fund ఇలా బడా కంపెనీల పేర్లతో మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయి కదా, అందులో డబ్బు పెడితే వాటి షేర్ కొన్నట్టు కాదా? అంటే అస్సలు కాదు. మనం ఇందాక చెప్పుకున్నట్టుగా ఇవి కూడా ఫండ్ మేనేజర్సే. ఇన్వెస్టర్ల నుంచి సేకరించిన డబ్బుతో ఇవి రకరకాల కంపెనీ స్టాక్స్ లో పెట్టుబడి పెడతాయి. ఈ మ్యూచువల్ ఫండ్స్ లో ఎన్నో రకాలు ఉంటాయి. అందులో debt funds, equity funds, hybrid funds బాగా పాపులర్. ఫిక్స్డ్ ఇన్కమ్ వచ్చే కార్పొరేట్ బాండ్స్, గవర్నమెంట్ బాండ్స్ మొదలైన వాటిలో ఇన్వెస్ట్ చేసే వాటిని డెట్ ఫండ్స్ అంటారు. వీటి రిస్క్ ఫ్యాక్టర్ తక్కువ. ఈక్విటీ ఫండ్స్ అంటే స్టాక్ మార్కెట్లలోని రకరకాల షేర్లలో పెట్టుబడులు పెట్టేవి. ఇక బాండ్స్ అండ్ ఈక్విటీస్ లో ఈక్వల్ గా ఇన్వెస్ట్ చేసే ఫండ్స్ ని హైబ్రిడ్ ఫండ్స్ అని అంటారు.